హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జెస్సికా టైలర్. చూడండి, రెడీమేడ్ ప్యాంట్ జీన్స్ ప్యాంట్ అనమాట సైజ్ చేస్తున్నాము. పొడవు 40 ఇంచెస్ ఉంది, 34 ఇంచెస్ చేస్తున్నాము. నడుము 34 ఇంచెస్ ఉంది, అయితే 30 ఇంచులు చేస్తున్నాము, 30 ఇంచెస్ చేస్తున్నాం. చూడండి, పొడవు ఎంత పొడవు ఉందనేది 40 ఇంచెస్ ఉంది కదా, మనం 34 ఇంచెస్ లాగా వచ్చేలాగా అయితే ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ముందుగానే అటు ఇటు కూడా కొంచెం లూజుగా ఉండేది, అయితే అది కూడా కుట్లు వేసాము. చూడండి, తర్వాత ఇలా మడత ఫోల్డ్ చేసేసి మనం స్టిచ్ వేయాలన్నమాట. చూడండి, ఇలా ఫోల్డ్ చేసి కుడుతున్నాము. నీట్గా రెడీమేడ్ ప్యాంట్ ముందు ఎలా అయితే ఉండేదో అలా నీట్గా వచ్చేలాగా స్టిచ్చింగ్ చేయాలి మనం కూడా. చూడండి, అప్పుడే మళ్ళీ మనం రిపేర్ చేసినట్టుగా ఉండదన్నమాట. చూడండి, ఇలా స్టిచ్ చేసిన తర్వాత నడుము బెల్ట్ కూడా ఎలా స్టిచ్ చేసుకోవాలో చెప్తాను. ఈ వీడియో చిన్న వీడియో మిస్ అయిపోయిందండి, మళ్ళీ మీకు ఎలా స్టిచ్ చేసామనేది వివరించి చెప్తానండి. చూడండి, ఓకే ఫ్రెండ్స్, ఇది నడుము దగ్గర ఇలా స్టిచ్చింగ్ అయిన తర్వాత నీట్గా పైన కుట్టేశారు. చూడండి, ఈ ప్యాంటు ఉంది కదా నడుము బెల్ట్, ఈ సైడ్ వైపున మనం లోపల వైపున మనం స్టిచ్ వేసుకోవాలన్నమాట. టైట్ లూజ్గా ఉంటే ఇలా టైట్ అవ్వాలి కదా, అందుకని ఇక్కడ స్టిచ్ వేసాము. చూడండి, ఇక్కడ ఒక ఇంచు ఉండేలాగా స్టిచ్ చేసాము లోపల వైపున ఖర్చు పెట్టేసి. ఈ సైడ్న కూడా సేమ్ అదే విధంగా ఇలా స్టిచ్ వేయాలన్నమాట. లోపల వైపున పాకెట్ ఉంది కదా, ఇక్కడ సైడ్న లోపల వైపున ఇలా స్టిచ్ వేసుకోవాలి. చూడండి, నీట్గా మీకు కనిపిస్తుంది కదా, ఇలా స్టిచ్ వేసాము. ఇంకా కావాలని బ్యాక్ వైపున కూడా సేమ్ అదే విధంగా ఇలా స్టిచ్ వేసుకున్నాం. చూడండి, ముందుగా ఎలాగ ఉండేదో నీట్గా అలా వచ్చేలాగా మళ్ళీ స్టిచ్ వేసాం. కుట్లు వేసిన తర్వాత కూడా పై వైపున నీట్గా స్టిచ్ చేసిన తర్వాత ఇలా నీట్గా ఉండేలా చూసుకోవాలన్నమాట. చూడండి, 34 ఇంచెస్ కదా ముందుగా మనం చూసుకున్నాం, 34 ఇంచెస్ ఉంది అనమాట. అది ఇప్పుడు ఎన్ని ఇంచులు వచ్చింది అనేది చూద్దాము. బటన్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవాలి మనము. అక్కడ నుంచి చూసుకుంటూ చూడండి, నడుము వరకు కూడా ఫుల్గా నడుము చుట్టూరు కొలత ఎంత వచ్చింది అనేది చూద్దాము. చూడండి, ఇలా బటన్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవాలి మనము. బటన్ నుంచి పెట్టుకుంటాం కదా, ఇక్కడ బటన్ హోల్ ఉంది చూడండి, హోల్ వరకు వచ్చేసింది 30 ఇంచెస్. ఓకేనా ఫ్రెండ్స్, కరెక్ట్గా వచ్చేసింది 30 ఇంచెస్. నడుము పొడవు కూడా సేమ్ అదే విధంగా చూస్తున్నాం. చూడండి, పొడవు ఎంత వచ్చేసింది, 34 ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు కరెక్ట్గా సైజ్ సరిపోయింది అనమాట. చూడండి, వేసుకున్నాడు ఎంత బాగుందో. నడుము బెల్ట్ కరెక్ట్గా సరిపోయింది, పొడవు కూడా కరెక్ట్గా వచ్చిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్.